Welcome back. Swami Paripoornananda చెప్పినవే జరిగాయి. మన్మథనామ సంవత్సర పంచాంగ శ్రవణంలో స్వామీజీ ఎన్నో విషయాలపై ప్రస్తావించారు. భవిష్యత్ ఎలా ఉండబోతోందో వివరించారు. అలా చెప్పిన వాటిలో దాదాపు స్వామీజీ చెప్పినవే జరిగాయి.
మన్మథనామ సంవత్సరంలో స్వామి పరిపూర్ణానంద చెప్పిన పంచాంగ శ్రవణం నిజమైంది. దానికి పలు ఘటనలే ఉదాహరణలుగా నిలిచాయి. నాయకులు వాగ్దానాలు ఎక్కువ ఇస్తుంటారు, ఆచరణలో మాత్రం చాలా తగ్గిపోతుందని స్వామి పరిపూర్ణానంద పంచాంగ శ్రవణంలో సెలవిచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో అలాంటి పరిస్థితులే ఎదురయ్యాయి. రైతు రుణమాఫీపై క్లారిటీ లేదు. ఇంకా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేరలేదు. నిరుద్యోగ సమస్యలు అలాగే ఉన్నాయి.
నాయకులు పాలకులు కూడా వాగ్దానాలు ఎక్కువ ఇస్తూ ఉంటారు, ఆచరణ దగ్గరకు వచ్చేటప్పటికి చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది.
నిత్యావసర వస్తువుల ధరలు మిన్నంటుతాయి. ప్రజల్లో ఆందోళన పెరుగుతుందని స్వామి పరిపూర్ణానంద గత పంచాంగ శ్రవణంలో తెలిపారు. అలాగే గతేడాది కేజీ ఉల్లిపాయలు 80 రూపాయలు అమ్మారు. కేజీ కందిపప్పు ధర 200 రూపాయలు పైకి చేరింది.
అలాగనే నిత్యావసర వస్తువులు ధరలు మిన్నంటుతాయి, ఆకాశాన్ని మిన్నంటుతాయి. ప్రజల్లో కొద్దిగా ఆందోళన పెరుగుతూ ఉంది.
రాజకీయ సేవా రంగంలోని స్త్రీలకు మంచి గుర్తింపు వస్తుందన్నారు స్వామీజీ. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎప్పుడూ లేనంతగా మహిళా కార్పొరేటర్లు ఎన్నికయ్యారు. కేంద్ర కేబినెట్లో మహిళా మంత్రులు, 5 రాష్ట్రాలకు సీఎంలుగా మహిళలే అవడం విశేషం.
రాజకీయ సేవా రంగంలో ఉన్నటువంటి స్త్రీలకి ఒక మంచి గుర్తింపు, రాణింపు వస్తుంది.
కొత్త రాష్ట్రానికి కొత్త కష్టాలు తప్పవన్నారు స్వామి పరిపూర్ణానంద. ఎన్నికల నుంచి ఎన్డీఏతో పొత్తు పెట్టుకుంది టీడీపీ. అమరావతి నిర్మాణానికి కేంద్రం నిధులు కేటాయిస్తుందని శంకుస్థాపన సమయంలో అందరూ అనుకున్నారు. కానీ మోడీ గుప్పెడు మట్టి, గుక్కెడు నీళ్లు మాత్రమే ఇచ్చారు.
రాష్ట్రంలో వారికి కేంద్రం నుండి ఈ రెండు రాష్ట్రాలకి సహాయము పూర్తిగా ఏమాత్రము అందే పరిస్థితులు కనపడట్లేదు. మృగ్యం వీళ్ళు సలాం కొట్టినా అక్కడేం గులామీ చేసే అవకాశం నాకేం కనపడట్లేదు.
వర్షాలు బాగానే పడతాయి, కానీ అవసరమైనప్పుడు పడవు. అకాల వర్షం కారణంగా రైతులు నష్టపోతారు. జూలై, ఆగస్టు తర్వాత ఆర్థికంగా కొంత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని అన్నారు స్వామీజీ. అన్నట్లే వర్షాకాలంలో సరిగ్గా వర్షాలు కురవలేదు. శీతాకాలంలో మాత్రం భారీ వర్షాలు కురిశాయి. చెన్నై, చిత్తూరు, కడప, నెల్లూరును వరదలు ముంచెత్తాయి. తాజాగా నెల రోజుల క్రితం వరంగల్లో అకాల వర్షం కురిసింది. మిర్చి పంట నాశనమైంది.
వర్షాలు కావలసిన దానికంటే కూడా ఎక్కువ పడతాయని చాలా పంచాంగాలు చెప్తున్నాయి. నిజంగా కూడా పడే అవకాశాలు కూడా ఉన్నాయి, కానీ అవసరమైనప్పుడు పడితే బాగుంటుంది. అలాగనే అకాల వర్షాల కారణంగా రైతుల యొక్క పంటలు చాలా వరకు నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
అలాగే రోగ భయం, చోర భయం, అగ్ని భయం ఉన్నాయని పంచాంగ శ్రవణంలో స్పష్టం చేశారు స్వామి పరిపూర్ణానంద. మన్మథనామ సంవత్సరంలో జికా వైరస్ ఎందరి ప్రాణాల్ని తీసిందో మనకి తెలుసు. అక్కడక్కడ చికెన్ గున్యా కూడా ఆందోళన కలిగించింది. అలాగే చైన్ స్నాచింగ్ పెరిగిపోవడం, విజయవాడలో బ్లేడ్ బ్యాచ్ విధ్వంసం, రాయలసీమలో పెళ్లిళ్లలో చోరీలు, ఇలా తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా దొంగతనాలు జరిగాయి. ఇటు అగ్ని ప్రమాదాలు కూడా మన్మథనామ సంవత్సరంలో బాగానే జరిగాయి. ఢిల్లీలోని మంగోల్పురి, విజయవాడ రాణిగారి తోట, పాల్వంచ రూరల్ మొండికట్ట ప్లాంటేషన్ సహా 40కి పైగా అగ్ని ప్రమాదాలు జరిగాయి.
రోగభయం, చోర భయం, ఇవన్నీ కూడా అగ్ని భయం, ఈ మూడు ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ రెండు రాష్ట్రాలకు కూడా రోగ, అగ్ని, చోర భయాలు కూడా ఉన్నాయి.
మన్మథనామ సంవత్సరంలో పెద్ద కంపెనీలు కుంటుపడతాయని స్వామి పరిపూర్ణానంద చెప్పారు. స్వామీజీ చెప్పినట్లుగానే కింగ్ఫిషర్, విజయమాల్యా కంపెనీలు మూతబడ్డాయి. అలాగే అగ్రిగోల్డ్ మోసం సహా పలు కంపెనీలు దివాళా తీశాయి.
అలాగనే కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి కుంటుపడే అవకాశాలు, ప్రమాదాలు కూడా ఉంది.
అభివృద్ధి అనేది మందకొడిగా సాగుతుందని స్వామీజీ తెలిపారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో అభివృద్ధిపై అందరికీ అయోమయంగానే ఉంది.
అలాగనే అభివృద్ధి మందకొడిగా సాగుతూ ఉంటుంది రెండు రాష్ట్రాల్లో.
క్రీడారంగంలోని వారికి మంచి ఖ్యాతి వస్తుందని స్వామీజీ చెప్పారు. చెప్పినట్లుగానే సానియా మీర్జా, సైనా నెహ్వాల్కు పద్మభూషణ్ అవార్డులు వచ్చాయి. క్రీడారంగంలో వారి సేవలను గుర్తించిన ప్రభుత్వం పద్మ అవార్డులతో సత్కరించింది. క్రికెట్లో భారత జట్టు మంచి విజయాలనే సాధించింది. చదరంగ క్రీడలో గ్రాండ్ మాస్టర్ ద్రోణవల్లి హారిక ప్రపంచ బ్రిడ్జ్ సాధారణ టోర్నీల్లో కాంస్య పతకాలు సాధించింది. తెలుగు రాష్ట్రాల ప్రజలకే గర్వకారణంగా నిలిచింది. మహిళా క్రికెట్లో Mithali Raj one day number 1 rank ప్లేయర్గా నిలిచింది.
క్రీడారంగంలో భారతదేశానికి ఒక మంచి అవకాశాలు మెరుగ్గా కనపడుతున్నాయి.
మన్మథనామ సంవత్సరంలో భూమి రేట్లు విపరీతంగా పెరుగుతాయని స్వామి పరిపూర్ణానంద చెప్పారు. నవ్యాంధ్ర రాజధాని అమరావతి ప్రకటనతో తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో భూముల రేట్లు విపరీతంగా పెరిగాయి.
భూమి రేటు చాలా అధికమయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
అలాగే నాయకుల్లో కొందరు వాహన ప్రమాదాలకు గురవుతారని స్వామీజీ తెలిపారు. జాగ్రత్తగా ఉండాలని సూచించారు. స్వామీజీ చెప్పినట్లుగానే కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ, తెలంగాణ మంత్రి ఈటెల రాజేందర్కి యాక్సిడెంట్స్ అయ్యాయి.
నాయకుల్లో కొందరు వాహన ప్రమాదాలకు గురయ్యేటువంటి చాలా సంఘటనలు మనకు కళ్ళ ముందు కనపడుతున్నాయి. కాబట్టి నాయకులు, పాలకులు అంటే నాయకులు ఇన్ the sense అటు ప్రతిపక్షంలో ఉండొచ్చు, ఇటు అధికార పక్షంలో ఉండొచ్చు, ఎక్కడున్నప్పటికీ కూడా నాయకులు ఈ సంవత్సరం వాహనాల్లో వెళ్ళేటప్పుడు, ఎందుకంటే అధిక శాతం కుజుడు, శని వీళ్ళ యొక్క ప్రభావాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవినీతి కుంభకోణాల్లో కొంతమంది నేతలు అడ్డగోలుగా చిక్కుకునే ప్రమాదం ఉందని పంచాంగ శ్రవణంలో స్వామీజీ అన్నారు. ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి అరెస్టయ్యారు. రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. అవినీతిలో 2014కు సంబంధించి మన దేశం 85వ స్థానంలో నిలవగా 2015లో అది 76కు మెరుగైంది.
అవినీతి కుంభకోణాల్లో చాలామంది కొంతమంది నేతలు అడ్డగోలుగా చిక్కుకునేటువంటి ప్రమాదాలు ఉన్నాయి.
ప్రధాని మోడీ జాతకం బాగుందని, మన్మథనామ సంవత్సరంలో ఆయన ద్వారా మన దేశానికి పెట్టుబడులు వస్తాయని స్వామి పరిపూర్ణానంద వివరించారు. చెప్పినట్లుగానే మోడీ 12 నెలల వ్యవధిలో 37 దేశాల్లో పర్యటించారు. ఆయా దేశాలతో సత్సంబంధాలు నెలకొల్పారు. దేశానికి పెట్టుబడులు వచ్చేందుకు కృషి చేశారు.
కొన్ని దేశాలతో భారతదేశం ఒప్పందాలు కుదుర్చుకుని అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేకించి ప్రధానమంత్రి గారి యొక్క జాతక పరిశీలన చేస్తూ దీన్ని చేస్తే ఆయనకు ఒక మంచి యోగ కాలంగా చాలామంది పరిగణించారు. అది కూడా కనపడుతూ ఉంది. మనల్ని పరిపాలించేటువంటి ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క జాతక పరిశీలన కూడా చేశారు. ఆయనకి చాలా బాగుందని చెప్పడం కూడా అందరి ద్వారా వినడం జరిగింది. దాన్ని దీన్ని సమన్వయపరిచి చూస్తే ఆయన తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు ఏవైతే ఉంటాయో భారతదేశానికి కూడా ఒక మంచి పేరుని, మంచి అభివృద్ధిని కూడా సూచించే అవకాశాలు కనపడుతున్నాయి.
ఆగస్టు తర్వాత కేంద్రం తీసుకునే నిర్ణయాలు దేశం మొత్తానికి ఉపయోగపడతాయని స్వామీజీ చెప్పారు. ఆగస్టు, సెప్టెంబర్ తర్వాత కేంద్రం కొంచెం నిధులు కేటాయించొచ్చని అన్నారు. ఆర్థిక, రైల్వే బడ్జెట్లో కేంద్రం రాష్ట్రాలకు కేటాయింపులు చేసింది.
ఉత్తరార్ధంలో కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు అంటే ఆగస్టు తర్వాత కేంద్ర ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఆ కేంద్ర ప్రభుత్వం ద్వారా అంటే ప్రధానమంత్రి వాళ్ళ యొక్క క్యాబినెట్ అంతా కూడా ఆ నిర్ణయాలు దేశం మొత్తానికి చాలా అద్భుతంగా ఉపయోగపడేటువంటి కొన్ని నిర్ణయాలు ఆగస్టు, సెప్టెంబర్ తర్వాత తీసుకుంటారు.
వైద్య రంగంలో ఓ ఔషధాన్ని కనుగొని మంచి స్థాయికి చేరి మన దేశానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వస్తుందని స్వామి పరిపూర్ణానంద వివరించారు. ప్రస్తుతం దేశ దేశాలను వణికిస్తున్న జికా వైరస్కు తొలి వ్యాక్సిన్ను రూపొందించినట్లు Bharat Biotech International Limited lab శాస్త్రవేత్తలు చెప్పారు. అత్యంత ప్రమాదకరంగా పరిణమిస్తున్న ఈ వైరస్కు మందు కనుగొనాలని ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ విజ్ఞప్తి చేసింది. దోమల ద్వారా, లైంగిక చర్యల ద్వారా వ్యాపించే జికా వైరస్కు తాము ఇటీవలే వ్యాక్సిన్ను కనుగొన్నామని, ఇప్పటికే పేటెంట్ తీసుకున్నట్లు భారత్ బయోటెక్ సంస్థ ప్రతినిధులు తెలిపారు.
అలాగనే భారతదేశం నుంచి ఈ సంవత్సరం వైద్య రంగంలో అంటే కుజుడు మంత్రి కాబట్టి వైద్య రంగంలో ఒక మంచి మెడికల్ ఒక మంచి ఒక ఎమర్జ్ అవుతుంది. అంటే వైద్య రంగంలో ఒక ఔషధాన్ని కనుగొని భారతదేశంలో ఒక మంచి స్థాయికి అది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. అలాగనే భారతదేశం నుంచైనా కనుక్కోవచ్చు, లేదా భారతీయుడైనా సరే ప్రపంచ దేశాల్లో ఎక్కడున్న భారతీయుడైనా సరే కనుక్కునేటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి.